వాళ్ళ ఇంట్లో వాళ్ళ పెద్ద ఆయన చనిపోయినాడు, ముసలాయన, వాళ్ళ బాధల్లో వాళ్ళు ఉంటే మీరు పోయి వాళ్ళ ఇంటికి బ్యానర్ కట్టి గొడవలు సృష్టిస్తారా? ఇండ్ల మీదకి పోయి దాడులు చేపిస్తావా? దారి కాసి జనాలను కొట్టిస్తావా? ఏం ఎస్ఐ ఉన్నారు మాకే అనుకుంటున్నావా? దాదాపు మూడేళ్లుగా నేను అనంతపురం జిల్లాలో పనిచేస్తా ఉన్నా. బేడబుడగ జంగ కులంలో మహిళల మీద జరుగుతున్నటువంటి హింస మీద ఏ రోజు నువ్వు మాట్లాడలేదే? mahila Sangham గా ఎవ్వరు మహిళలకు అన్యాయం జరిగినా ఈరోజు అండగా నిలబడతాం, మాట్లాడతాం, వాళ్ళ సైడ్ పోరాడతాం. నీ కులంలో మహిళల మీద దౌర్జన్యాలు జరుగుతూ ఉంటే, హింస పెట్టరేగిపోతూ ఉంటే, ఆడపిల్లలు అన్యాయాలకు బలవుతుంటే ఏ రోజు మాట్లాడకుండా గొడవలను ప్రేరేపిస్తూ ఈరోజు నేను తెలుగుదేశం అని చెప్పి ఒక మా రంగు పూసుకుంటున్నావా? నువ్వు చేసిన అరాచకాలు, నువ్వు చేసినటువంటి దౌర్జన్యాలు బయటికి తీస్తా. అనంతపురం జిల్లా గార్లదిన్నె మండలము ఆర్ఎస్ కల్లూరులో ఎనిమిదో తేదీ జరిగిన బేడ బుడగజంగ కులంలో రెండు వర్గాలకు చెందినటువంటి గొడవను దానికి రాజకీయ రంగు పులుముతూ బాబయ్య అనే వ్యక్తి ఒక వీడియో చేస్తూ ఆ వీడియోలో నా పేరు ప్రస్తావించడం జరిగింది. Patnam Rajeswari అంట, ఎస్సీ ఎస్టీ అంట, ఆమెకేం సంబంధం అని. ఆమెకేం సంబంధము అనేది బేడ బుడగజంగ కులంలో జరుగుతున్నటువంటి మహిళల మీద జరుగుతున్నటువంటి వివక్షత మీద, మహిళల మీద జరుగుతున్నటువంటి దారుణాల మీద, అనంతపురం జిల్లాలో బాల్య వివాహాలు జరుగుతూ ఉంటే దానిల మీద S C S T B C minority mahila IKYA VEDIKA తరపున మేము చాలా ప్రోగ్రాంలు చేయడం జరిగింది. దాని మీద చాలా పోరాటాలు కూడా చేయడం జరిగింది. అదే అప్పట్లో anantapuram collector కానీ అప్పటి ఎస్పీ గారిని కానీ మీరు విచారిస్తే తెలుస్తుంది బాబయ్య. ఈరోజు నేను టీడీపీ లీడర్ని, టీడీపీ వాళ్ళకి అన్యాయం జరుగుతుంది అని మాట్లాడుతున్నావు కదా, టీడీపీ వాళ్ళకి అన్యాయం జరుగుతలేదు. టీడీపీది ప్రభుత్వం ఇప్పుడు, టీడీపీ వాళ్ళకి ఏం అన్యాయం జరుగుతలేదు. ఒకవేళ వైఎస్ గవర్నమెంట్ ఉండింటే, వైఎస్ ప్రభుత్వం ఉండింటే వైసీపీది మీకు అన్యాయం జరుగుతుందంటే ఎవరైనా నమ్ముతారు. గవర్నమెంట్ మీద పెట్టుకొని నేను టీడీపీ లీడర్ని అనుకుంటూ నీకేదో అన్యాయం జరిగింది, నీకేదో దాడి జరిగింది అన్నట్లు మాట్లాడడానికి సిగ్గు అనిపిస్తలేదు? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఈరోజు మహిళల మీద దాడులు జరిగితే తాటికొండ కుల్లాయమ్మ వచ్చి నన్ను కొట్టినారు, నా మీద దాడి జరిగింది, ఎస్ఐ గారు పట్టించుకోలేదు, మళ్ళీ మా భర్త మీద, మా పిల్లల మీద, మా తమ్ముళ్ళ మీద, అన్నల మీద కేసు పెట్టినారు, మాకు అన్యాయం జరుగుతుందని ఒక మహిళ నా దగ్గరకు వచ్చినప్పుడు ఖచ్చితంగా ఎంటర్ అవుతా బాబయ్య, గుర్తుపెట్టుకో. నీ భార్యకు అన్యాయం జరిగినా, నీ తల్లికి అన్యాయం జరిగినా కూడా మహిళా సంఘంగా నేను ఎంటర్ అవుతా. ఆడవాళ్ళకి ఏ విధంగా నేను రక్షణ ఇవ్వాలో ఆ విధంగా రక్షణ ఇస్తా. ఇది ఒకటే సామాజిక వర్గానికి చెందినటువంటి గొడవ అని ఈ రోజు వరకు నేను మాట్లాడలేదు. ఒక లాయర్గా వాళ్ళకు బెయిల్ మాత్రమే వేశాం, బెయిల్ వేసాం, బయటికి తీసుకొచ్చాం. ఎక్కడ కూడా నేను ఏం జరుగుతుంది అనేది ఈరోజు వరకు కూడా వాయిస్ ఇవ్వలేదు. కానీ ఈరోజు నువ్వు ప్రస్తావించినప్పుడు నేను వాయిస్ ఇస్తున్నా. కులంలో జరుగుతున్నటువంటి కులకత్వల మీద కానీ, కులంలో చిన్నపిల్లలకు పెళ్లిళ్ళు చేస్తుంటే బాల్య వివాహాల మీద కానీ, కులంలో వెలివేయబడుతున్నటువంటి బాధిత కుటుంబాల సైడు కానీ ఏ రోజు నువ్వు మాట్లాడలేదే. దాదాపు మూడేళ్లుగా నేను Anantapuram జిల్లాలో పనిచేస్తా ఉన్నా beda budagajangam కులంలో మహిళల మీద జరుగుతున్నటువంటి హింస మీద ఏ రోజు నువ్వు మాట్లాడలేదే. ఈరోజు నువ్వు వాళ్ళని ఎగేసుకుంటా, మేము టీడీపీ అనుకుంటా, నువ్వు ఒక వర్గానికి సంబంధించి కొమ్ము కాసుకుంటా ఈరోజు వాళ్ళని రెచ్చగొట్టి కేసులు పెట్టిస్తూ వాళ్ళని ఆర్థికంగా దెబ్బతీస్తూ ఈరోజు నీ పబ్బం గడుపుకోవాలనుకుంటున్నావా? నువ్వు టీడీపీ అయినా, వైసీపీ అయినా, జనసేన అయినా, బీజేపీ అయినా, లేకపోతే సిపిఎం సిపిఐ అయినా, ఇంకో పార్టీ అయినా నిన్ను లెక్క చేసేది లేదు. మహిళా సంఘంగా ఎవ్వరు మహిళలకు అన్యాయం జరిగినా ఈరోజు అండగా నిలబడతాం, మాట్లాడతాం, వాళ్ళ సైడ్ పోరాడతాం. నువ్వెవడు చెప్పడానికి మాకి ఆమె ఎందుకు వస్తుందని? అంటే నువ్వు చేసే దారుణాలు ఎవరు ప్రశ్నించకూడదా? నువ్వు చేసే దారుణాలకు అందరు బలి అవుతూ ఉంటే మాట్లాడకూడదా? ఎన్ని కుటుంబాలు ఈరోజు ఆర్ఎస్ కల్లూరు నుంచి బయటకు పోయినాయి? ఎన్ని కుటుంబాలు ఆ ఊరు నుంచి బయట పోయి వేరే ఊర్లలో బతుకుతున్నారు చెప్పమంటావా లిస్టు? నా దగ్గర సమాచారం లేదనుకుంటున్నావా? నువ్వు గొడవ చేసిన రోజు నువ్వు గొడవకు ప్రేరేపించి సోమశేఖర్ని బ్రిడ్జి కింద కొట్టించినప్పుడు, ఇంటి మీద పడి రామాంజనేయుల్ని కొట్టించినప్పుడు ఆ గొడవలో పాల్గొన్నటువంటి సింహాద్రి కానీ నీ అనుచర గణం కానీ ఎక్కడ బాచుపల్లిలో పంచాయతీ జరుగుతుంటే ఆడపిల్ల విషయం పోలేదే, పంచాయతీని ఆపలేదే? ఏం చేస్తున్నావు? నీ కులంలో అన్యాయాలు జరుగుతూ ఉంటాయి మహిళల మీద, నీ కులంలో మహిళల మీద దౌర్జన్యాలు జరుగుతూ ఉంటే, హింస పెట్టరేగిపోతూ ఉంటే, ఆడపిల్లలు అన్యాయాలకు బలవుతుంటే ఏ రోజు మాట్లాడకుండా గొడవలను ప్రేరేపిస్తూ ఈరోజు నేను తెలుగుదేశం అని చెప్పి ఒక మా రంగు పూసుకుంటున్నావా?
ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం రావాలని అన్ని వర్గాల ప్రజలు కోరుకున్నారు. నువ్వు ఒక్కనివే కాదు, గత ప్రభుత్వంలో ఏ తప్పులైతే జరిగినాయో ఆ తప్పులు ఈ ప్రభుత్వంలో జరగకూడదని నారా చంద్రబాబు నాయుడు గారు బలంగా కోరుకుంటా ఉన్నారు. ఆ దిశగా ఆయన పరిపాలన సాగిస్తూ ఉన్నారు. కానీ నీలాంటి చెంచాలు కాలనీలలో, ఒక చిన్న గ్రామాలలో గొడవలు సృష్టిస్తూ ఈరోజు గొడవలు ప్రేరేపిస్తే రేపొద్దున వాళ్ళ ప్రభుత్వం వచ్చినప్పుడు నువ్వెక్కడుంటావు ఒకసారి గుర్తు చేసుకో. మీకు అవసరమై రాజకీయ పార్టీలు, మీరేదో సైలెంట్గా ఓట్లు వేసుకోండి, మీకు నచ్చిన వాళ్ళకు ఓట్లు వేసుకోండి, ఎవరికి ఏ పార్టీ ఇష్టమో వాళ్ళకు ఓట్లు వేసుకోండి. కానీ ఆ పార్టీలను తెచ్చి ప్రశాంతమైనటువంటి గ్రామంలో గొడవలు రేపుతూ నీ ఆధిపత్యాన్ని చూపించుకోవాలని చెప్పేసి నువ్వు సృష్టించిన మారణ హోమం కాదా ఇది? నువ్వు సృష్టించిన గొడవనే కదా ఇది. నీ మాట ఆ ఊర్లో సాగుతలేదని నీ ఉనికిని కాపాడుకోవడానికి నీ మాట సాగాలని ఒక పట్టుదలతో నువ్వు పెడుతున్నటువంటి గొడవ, ఆ గొడవలో అందరూ బలవుతా ఉన్నారు. ఇది ఇట్లే సాగితే మాత్రం నిన్ను ఊరికే వదిలిపెట్టం మహిళా సంఘంగా. నువ్వు చేసిన అరాచకాలు, నువ్వు చేసినటువంటి దౌర్జన్యాలు బయటికి తీస్తా. అయినా ఇది కులం మనుషులు కులంలో సర్దుకుంటారు, కుల పెద్ద మనుషులు మాట్లాడుకుంటారు అని చెప్పేసి కామ్గా ఉన్నా. ఒక లాయర్గా నేను బెయిల్ మాత్రమే వేసిన, ఈ రోజు వరకు కూడా ఏం జరుగుతుంది అనేది మాట్లాడలేదు. రెచ్చిపోయి మాట్లాడుతున్నావా? Patnam Rajeswari కి ఏం సంబంధం అని? నీకేం సంబంధం? నీకేం సంబంధం? వాళ్ళ ఇంటికి పోయి బ్యానర్ కట్టి నీకే, నీ ఇంటికి కట్టుకో. కేశవరెడ్డి నీకేమన్నా చేసింటే నీ ఇంటికి కట్టుకో, నువ్వు చాటుకో అభిమానం. ప్రశాంతమైన కాలనీలో గొడవలు సృష్టించుకుంటా ఒక ఫ్లెక్సీ పేరు మీద ఈరోజు అల్లర్లు సృష్టిస్తూ మళ్ళీ అందరినీ రెచ్చగొడతావా వీడియో చేసి, తెలుగుదేశం వాళ్ళకి అన్యాయం జరుగుతుంది రండి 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 అని. ఎవరికి జరుగుతుంది అన్యాయం? తెలుగుదేశం వాళ్ళకి కాదు, బాబయ్యకు జరుగుతుంది అన్యాయం. బాబయ్య అన్యాయం జరుగుతుందని మొత్తుకుంటున్నాడు, డ్రామా ఆడుతున్నాడు.
నువ్వు చేసిన అరాచకాలు నాకు తెలియదు అనుకుంటున్నావా? కేశవరెడ్డి ఇంటికాడ చిరుతను చంపి చిరుతను కోసుకొని తిన్నావు, అది తెలియదు అనుకుంటున్నావా? ఈరోజు అవన్నీ బయటికి తీస్తా. సంబంధిత అధికారులకు అందరికీ కూడా ఆధారాలు చూపించి ఖచ్చితంగా నీ మీద యాక్షన్ తీసుకోకపోతే mahila Sangham అనేదే ఉండదు చూడు. ఎవరో పేదవాళ్ళు వాళ్ళు పని చేసుకుంటూ బతుకుతుంటే వాళ్ళని రెచ్చగొట్టి వాళ్ళని అప్పుల పాలు చేసి ఆర్థికంగా నీ పబ్బం గడుపుకోవడానికి జనాల మధ్యలో గొడవలు పెడతావా? ఎవరిచ్చారు నీకు హక్కు? చేతైతే మంచి పని చేసి పది మందిని ఆకట్టుకో. గుడి కడతా అంటివి, చేతగాలే, తప్పైందని కులంలో ఒప్పుకుంటివి, గుడి కట్టలేకపోతివి. ఎవరో గుడి కడితే ఈరోజు ఆ గుడి పేరు మీద నువ్వు రాజకీయం చేయాలని చూస్తున్నావా? బ్యానర్లు కట్టుకుంటా. నీకు ప్రేమ ఉంటే నీ ఇంటికి బ్యానర్ కట్టుకో. ఎవరో మందింట్లకు పోయి కడతా అంటే ఎవరు చూసుకుంటా ఊరుకుండారు. వాళ్ళ ఇంట్లో వాళ్ళ పెద్ద ఆయన చనిపోయినాడు, ముసలాయన, వాళ్ళ బాధల్లో వాళ్ళు ఉంటే మీరు పోయి వాళ్ళ ఇంటికి బ్యానర్ కట్టి గొడవలు సృష్టిస్తారా? ఇండ్ల మీదకి పోయి దాడులు చేపిస్తావా? దారి కాసి జనాలను కొట్టిస్తావా? ఏం ఎస్ఐ ఉన్నారు మాకే అనుకుంటున్నావా? ఎస్ఐ ఎంతకాలం కాపాడతారు నిన్ను? మాకు చట్టాలు తెలియదు అనుకుంటున్నావా? చట్ట ప్రకారంగా మేము పోతున్నాం కాబట్టి ఇంకా నువ్వు ఉన్నావు. నీలాగా దొమ్మి చేయాలనుకుంటే నువ్వెక్కడ ఉంటుంటివో. మహిళా సంఘంగా అట్లాంటివి మేము ప్రోత్సహించాం కాబట్టి ఇంకా నువ్వు మాట్లాడుతూ ఉన్నావు. నువ్వెవడయ్యా నా పేరు తీయడానికి? మాట్లాడేటప్పుడు నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడు. సిగ్గులేదు నీ కులంలో చిన్న పిల్లలకి పెళ్ళిళ్ళు చేసి తాళులు దెంపుతా ఉంటే వాటిని ఎదుర్కోలేవు. కానీ ఈరోజు ఎవరో వచ్చి మాట్లాడుతుంటే వాళ్ళు ఎందుకు వస్తున్నారు, వీళ్ళు ఎందుకు వస్తున్నారు అంటే నిన్ను ప్రశ్నించే వాళ్ళు రాకూడదనే తప్పుడు కేసులు పెట్టించుకుంటా ఎవరైనా సొంత మల్లుని చంపుకుంటారా? యాక్సిడెంట్ చేసి బిడ్డనిచ్చినారా ఇంటికి? ఏం ఆధారాలు ఉండవనుకుంటున్నావా? యాక్సిడెంట్ చేసినారని నువ్వు చెప్తానే నమ్మడానికి. తెలివి లేని ఆ సింహాద్రికి చెప్తా వాడు వచ్చి మాట్లాడ్డం.
నువ్వు చెప్పిన రోజు వాళ్ళు కోర్టులో ఉన్నారు. యాక్సిడెంట్ ఎట్లా చేసిరి? కోర్టులో సరెండర్ అయి బెయిల్ తీసుకున్నారు, కోర్టులో ఉన్నారు, కోర్టు సాక్ష్యం. తెలివి లేని మాటలు మాట్లాడుకుంటా, తెలివి లేని చేష్టలు చేసుకుంటా, దొంగ నాటకాలు ఆడుకుంటా, నువ్వు జనాల మధ్యలో ప్రజల మధ్యలో గొడవలు సృష్టించుకుంటా నువ్వు నాయకుడిగా ఎదగాలనుకుంటున్నావా? చేతైతే మంచి పనులు చేసి ఎదుగు. ఇంటి మీద పోయి దాడి చేసిరి, బ్రిడ్జ్ కింద దాడి చేసిరి, పోయి ఇంటి దగ్గర వాళ్ళ కొట్టం దగ్గర వీడియో తీసినాడు సింహాద్రి, మళ్ళీ స్టేషన్కి వచ్చి ఒక వీడియో తీసి మాట్లాడినాడు. నిజంగా వీళ్ళు తనని తన్నింటే వాడు ఎక్కడ ఉండాలా? హాస్పిటల్లో ఉండాలా? దాడులు చేసి అందరినీ పరిగెత్తించి తర్వాత పోయి హాస్పిటల్లో చేరితే తెలియదు అనుకుంటున్నావా? చదువుకోనోడివి నీకే తెలివి ఉంటే చదువుకున్న వాళ్ళకు మాకుండదా తెలివి? పిచ్చి పిచ్చి వేషాలు వేసి జనాలను రెచ్చగొట్టొద్దు. నీకు చేతైతే జనాలకు మంచి చేయి, మంచి చేసి వాళ్ళ ప్రేమను పొందు, ప్రేమను పొంది నువ్వు భవిష్యత్తులో రాజకీయంగా ఎదుగు. అంతేగాని గొడవలు సృష్టించి గొడవలు చేసుకుంటా వాణ్ణి ఎగేసి వీణ్ణి ఎగేసి కోర్టుల చుట్టూ స్టేషన్ల చుట్టూ తిప్పి నీ పబ్బం గడుపుకోవాలనుకుంటే మాత్రం mahila Sangham చూస్తూ ఊరుకోదు. ఇప్పుడు నుంచి నీ కౌంట్ డౌన్ స్టార్టు, నీ చరిత్ర అంతా బయటికి తీస్తా, నువ్వేమేం చేసినటువన్నీ కూడా ప్రజల ముందు పెడతాను. అంతవరకు mahila IKYA VEDIKA మాత్రం నిద్రపోదని చెప్పేసి నీకు తెలియజేస్తా ఉన్నా. నా పేరు patnam rajeswari, నువ్వు పెట్టినావు కదా పేరు, అదే Patnam Rajeswari, S C S T B C minority Mahila Aikya Vedika వ్యవస్థాపక అధ్యక్షురాలు.